ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ prudhvi today.
రాష్ట్రంలో భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో వరదలపై మరింత అప్రమత్తంగా ఉండాలని అధికారులకి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సూచించారు. ఎర్రకాలువకు వరద ఎక్కువగా వచ్చే అవకాశం ఉందని, డ్రోన్ ద్వారా బ్రీచ్ పాయింట్స్ కూడా గుర్తించాలని తెలిపారు. ముందస్తు చర్యలు తీసుకోవడం వలన ప్రాణ ఆస్తి నష్టాన్ని నివారించవచ్చని తెలిపారు.
విజయవాడ వరద ప్రభావిత ప్రాంతాల్లో తొమ్మిదవ రోజు చేపడుతున్న సహాయక చర్యలు, భారీ వర్షాలు ఉన్న ఉత్తరాంధ్ర, గోదావరి జిల్లాల్లో పరిస్థితులపై కలెక్టర్లు, ఉన్నతాధికారులతో సీఎం చంద్రబాబు నాయుడు టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ నేపథ్యంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో వరదలపై మరింత అప్రమత్తంగా ఉండాలని అధికారులకు సూచించారు. బుడమేరు వరద నీటి ప్రభావం కొంతమేరకు తగ్గిందని, ఈరోజు సాయంత్రానికి దాదాపు అన్ని ప్రాంతాలు నీటి నుంచి బయటపడతాయని చెప్పారు. వాహనాలు, వ్యక్తులు వెళ్లలేని ప్రాంతాల్లో డ్రోన్లని ఉపయోగించాలని, కాలువల్లో వరద ప్రవాహాలు, గట్లు పటిష్టతని డ్రోన్ల ద్వారా ఎప్పటికప్పుడు అంచనా వేయాలని పేర్కొన్నారు. భారీ వర్షాలు కురిసిన శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, కాకినాడ, ఏలూరు, తూర్పుగోదావరి కలెక్టర్లతో మాట్లాడి పలు సూచనలు చేశారు. ఎర్రకాల్వకు వరద ఎక్కువగా వచ్చే అవకాశం ఉందని, డ్రోన్ ద్వారా బ్రీచ్ పాయింట్స్ కూడా గుర్తించాలని తెలిపారు. ఏలేరు రిజర్వాయర్లోకి వచ్చే ఇన్ఫ్లో, అవుట్ఫ్లో బ్యాలెన్స్ చేసుకోవాలని చెప్పారు. ముందస్తు చర్యలు తీసుకోవటం వలన ప్రాణ ఆస్తి నష్టాన్ని నివారించవచ్చని తెలిపారు.
నవ్వు మా ఉద్దేశం ఎన్యూమరేషన్కి వెళ్తున్నాం. అయితే ఎన్యూమరేషన్కి వెళ్లే మునుపు ఇంకొక మేజర్ వర్క్ మాకు అనిపించేది ఏంటంటే, స్కూటర్లు కానీ, మోటార్ బైక్స్ కానీ, ఆటోలు కానీ, కార్లు కానీ ఇన్సూరెన్స్ చేసినట్టు కొంత ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేయించడం, ఇన్సూరెన్స్ కానాటి కూడా చెడిపోవడం. ఇప్పుడు ఇవన్నీ రిపేర్ చేయించడం ఒక పెద్ద ఎక్సర్సైజ్. ఇది కాకుండా మొత్తం చాలా మందికి ఎలక్ట్రానిక్ ఐటమ్స్ ఉన్నాయి ఇండ్లలో. ఎలక్ట్రానిక్ ఐటమ్స్ ఒక టెలివిజన్, ఒక రిఫ్రిజిరేటర్, ఒక washing machine, air conditioner, laptop, desktop, microwave oven, mixie, grinder, cooker, gas stove, water purifier, చిన్ని ఇలాంటి చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా రిపేర్లు చేయించాలి. ఏజెన్సీస్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ ఎలక్ట్రానిక్స్ అన్ని ఆ కన్సర్న్ మ్యానుఫ్యాక్చరే చేయగలుగుతాడు. వాళ్ళ ప్రిస్క్రైబ్డ్ మెయింటెనెన్స్ ఇంజనీర్లే ఉంటారు, ఆ వర్కర్స్ ఉంటారు. వాళ్ళందరితో మాట్లాడుతున్నాం. ఇంకొక పక్కన పెద్ద ఎత్తున ఈరోజు చాలా కార్యక్రమాలు. ఈరోజు మీరు చూస్తే ఒక